హరే కృష్ణ మ- మల్లేషు.
హరే కృష్ణ గురువు గారు, శుభోదయం గురువు గారు.
ఆ, పాపం నువ్వు చాలా రోజుల నుంచి ఫోన్ చేస్తున్నావు, నాకు కుదరడం చెప్పు నాయన.
గురుగారు ఏం లేదు, ఆ, మన హైదరాబాద్ వాళ్ళతో మాట్లాడాను.
ఎవరాళ్ళు?
హైదరాబాద్ నాకు నంబర్ ఇచ్చారు కదా మోతి, ఇంటర్వ్యూలు చూస్తారని చెప్పేసి.
ఆ? ఆ, ఆ.
అత- అతనితో కూడా కాల్ చేసి మాట్లాడాను. ఏం లేదు, మా ఇంటి పక్కన చిన్నగా చ- చర్చ్ అది స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నారు అనమాట.
వాళ్ళు అనుకున్నారు.
మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే మా అన్నయ్య వాళ్ళలో, అంటే మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు, మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు
ఆ? ఆ, జశ్వంత్. ఆ.
మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు అయితే ఆయనకు ఏం లేదు, వాళ్ళ అమ్మ నాన్న చనిపోయినారు, ఎంతమంది వేరే దగ్గర ఉంటున్నా, ఇక్కడ వచ్చి ఉండ అంటే మా ఏరియాలో మా ప్లేస్ లో ఒక
ఇది మడత పెట్టి అందులో పెట్టు. ఆ.
కొంచెం ఏరియా ఇచ్చి దాంట్లో చిన్న ఒక రేకుల రూమ్ వేయించి ఉంచాం.
ఆ.
అయితే అతను క్రిస్టియన్, అక్కడ క్రిస్టియన్ ఉన్నాడంట, అంటే నల్గొండలో నల్గొండలో ఎక్కడో క్రిస్టియన్ ఉన్నాడంట.
నేలకు తగలను అంతకుముందు. ఆ. ఆ.
అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాడంటే కొంచెం కొంచెం పిల్లలకి చాక్లెట్స్ ఇచ్చేసి అది ఇచ్చి ఇది ఇచ్చి వారం వారం ఈ ప్రేయర్లు పెట్టించడం.
ఆ రేకుల షెడ్ చర్చ అయిపోయిందా? ఎక్కడ? అదే షెడ్లో
ఆ మా మా ఇంటి పక్కనే,
కాదు, మనం ఇచ్చిన షెడ్లోనే కాదు, మన షెడ్లో మనకే రాడ్డా?
ఆ మనం ఇచ్చిన దాంట్లోనే మనకి రాడు
ఆ, మరి ఆయన్ని పొమ్మని చెప్పలేదా?
చెప్పేసాము చెప్పేసాం మొన్న. అయితే ఏమైందంటే ఎల్పిఎస్కి వెళ్ళాడు అనమాట.
అంటే
మేము అయితే మేము మేము చేసిన మిస్టేక్ ఏంటంటే మేము అతని పేరు పైన రిజిస్ట్రేషన్ చేయించేసాం.
ఏంటిది
ఇప్పుడు నేను ఏదైతే ల్యాండ్ ఇచ్చినో అది రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిన వాళ్ళకి.
అది? అంత అంత బలిసిపోయారా మీరు?
కలిసిపోవడం అని కాదు గురుగారు, ఇక్కడ ఏంటంటే మాకు కొంచెం మనం స- ఉంటాం కాబట్టి చేసినాం. ఇట్లా చేస్తున్నాం మనకు తెలియదు. ఒక వన్ ఇయర్ వరకు ఏం చేయలేదు.
కాదు నాన్న, ఇప్పుడు జాలి చూపిస్తే రిజిస్టర్ చేసి ఇచ్చే అంత బలిసినోళ్ళ మీరని
అంతా బలిసిన అని కాదులే, కానీ మేమేదో మానవత్వం చూపించాము. తర్వాత ఒక వన్ ఇయర్ వరకు ఏం లేదు. వన్ ఇయర్ వరకు ఎటువంటి ఏ ప్రోగ్రామ్ చేసుకోవాలి, ఆయన ఏదో ఆయన చర్చికి ఎక్కడో వెళ్తుండే, ఆయన వెళ్తుండే, ఆయన ఏదో ఆయన చేసుకుంటుండే.
కాదు. చర్చికి వెళ్ళేవాడిది సరే, ఇంక నేనేం చెప్తాను, మీరు మాట్లాడు.
అయితే
మీరు మీరు మీ వేలుకి మీరే కారం రాసుకుని
వాళ్ళు ఆయన వెళ్తాడనే మనకు తెలియదు గురువు గారు, చర్చికి వెళ్తాడనే మనకు తెలియదు ఇక్కడ.
కాదు. ఇప్పుడు ఒక మాట చెప్తా విను.
చెప్పండి గురు,
నిన్నెవరైనా పదివేలు అప్పు అడిగారు అనుకో, ఏం చేస్తావు?
చెప్పండి. ఉంటే ఉన్నాయని ఇస్తాం, లేదంటే లేదని చెప్తాం, ఇవ్వకూడదు
ఇవ్వకూడదు. పదివేలు అడిగితే వాడికి రెండు వందలో మూడు వందలో ఐదు వందలో దానం చెయ్యాలి.
గురుగారు. ఉమ్.
నువ్వు పదివేలు అప్పు ఇవ్వడం వలన నీకెవరు పుడతారు? ఓ శత్రువు పుడతాడు.
శత్రువు అంటే మా శత్రువుని కొనుక్కున్నట్టు, అది అప్పిచ్చి శత్రువుని కొనుక్కున్నట్టు, డబ్బిచ్చి శత్రువుని కొనుక్కున్నట్టు అది.
నువ్వు డబ్బులు ఇచ్చి మన డబ్బులతో మన శత్రువుని, అదే ఐదు వందలు ఇస్తే దానం కదా,
అవును అవును.
పుణ్యం వస్తుంది, మనశ్శాంతి వస్తుంది.
అయితే మన మనం ఇచ్చింది ఎలా అంటే అప్పుడు పెద్ద మనుషులు అందరు పెద్ద మనుషులు ఉంటే మీ పెద్దనాన్న కొడుకే కదరా ఇవ్వమంటే ఇచ్చాను. అప్పుడు క్రిస్టియన్ అని మాకు తెలియదు. తర్వాత కొద్దిగా కొంచెం కొంచెం కొంచెంగా వెళ్తుండే. తర్వాత ఏమైందంటే ఒక టూ మంత్స్ నుంచి మీతో కాంటాక్ట్ లో ఉన్నాను కదా, మీతో మాట్లాడాలి గురువు గారు కొంచెం మాట్లాడని చెప్పేసి.
అవును,
ఆ రోజు నుంచి ఏం చేస్తున్నా బయట నుంచి పాస్టర్లను తీసుకురావడం స్టార్ట్ చేసిండు.
ఏమైనా చేస్తాం, అది మా స్థలం ఇప్పుడు.
లేదు అది ఆ తర్వాత మేము ఏం చేసామంటే మేము గొడవ చేసాం. మీరు ఇటు వచ్చి ఇక్కడ మేము ఇచ్చింది వానికి ఉండడానికి ఇచ్చినాము, చర్చి పెట్టుకోవడానికి లేదు, మేము ఉండడానికి ఇచ్చినాము, ఉంటే ఉండు లేదంటే దొబ్బే అని చెప్పినాం. దొబ్బేమని చెప్పిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళినట్టు పోలీస్ స్టేషన్ లో మమ్మల్ని ఇట్లా వెళ్ళిపోమంటున్నారు, ఇది మా ల్యాండ్ మేము చేసుకున్నాం అంటే మేము పోయి మాట్లాడినాం. పోలీస్ స్టేషన్ లో కూడా తెలుసు మేము ఫ్రీగా ఇచ్చినాం అన్న విషయం. ఇక్కడ గ్రామ పంచాయతీ వాళ్ళు ఉంటారు కదా గురుగారు, వాళ్ళని కూడా తీసుకెళ్ళాం, మాట్లాడినా. ఓన్లీ నువ్వు ఉండడానికి ఇచ్చినాను రా బాబు, మేము చర్చి పెట్టుకోవడానికి లేదంటే పిల్లల్ని తీసుకొచ్చి వార వారానికి మీరు ఇది ఆ ప్రేయర్లు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామంటే కాదు అని చెప్పేసి ఇప్పుడు వేకౌట్ చేయించేసాను.
అమ్మయ్య, ఇది న్యూస్ రా నాయన, ఎప్పుడు కదా మనశ్శాంతి.
వేకౌట్ వేకౌట్ చేయించేసాం. మొన్న వారం రోజుల నుంచి అదే గొడవ, వారం పది రోజుల నుంచి మొత్తం ఇంకా నేను డే నైట్ వాడుతూనే ఉన్నా. వాడు ఒక మైకు పెట్టుకున్నారు ఇక్కడ, నేను ఒక మైకు పెట్టిన నా నా ఇంటి పైన నేను ఒక mic పెట్టిన
Love you love you love you. ఆహా, ఎన్నాళ్ళకరా నాయన నా గొంతు కంఠానికి విశ్రాంతి లేకుండా తిరుగుతున్నందుకు కావలసిన రిజల్ట్ ఇది కదా.
నేను ఒక మైకు పెట్టి
మగాడ్రా నువ్వు.
మీ వీడియోలు మీ వీడియోలు ప్రతి ఒక్క వీడియోలు చూస్తుంటా గురువు గారు, మీకు నేను చాలా పెద్ద అభిమానిని. శ్రీ విద్యా సరస్వతి శనేశ్వరాలయం చైర్మన్ దగ్గర నేను డ్యూటీ చేస్తాను.
Oh love you love you
మా గురువు మా సిద్ధాంతి గారు కూడా మీ ప్రవచనాలు ఏంటంటాడు, మీకు మా హిందుత్వాన్ని మనం కాపాడుకోవాలని చెప్పి మాకు నేర్పిస్తుంటాడు.
నాయనా నాయన.
సో ఆ మైకు పెట్టేసి నేనేం చేశానంటే, వాడు పొద్దున్న లేవగానే వాడేదో సుప్రభాతం పెడతాడు. మనము మన మన సుప్రభాతాలు పెట్టేసి వాళ్ళు ఏ రోజు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం మా పిల్లలకి చెప్పిన, మీరు ఏం లేదమ్మా ఈ యూట్యూబ్ పెట్టుకోండి, ఈ యాంపీ ప్లేయర్ పెట్టేసండి, ఈ యూఎస్బి కేబుల్ పెట్టేసండి, అదే వాడుతుంది. ఇంకా వాడు రాని
ఇంకంతే. జస్ట్ నేను ఎప్పుడో చెప్పాను, దాదాపు ఆరేళ్ల క్రితం చెప్పాను, మైక్ మైకే మందు.
వాడు మైక్ పెట్టేశాను ఆల్రెడీ, అటు ఒకటి ఇటు ఒకటి రెండు వాళ్ళ ఇంటి దిక్కు మైక్ పెట్టేసిన గురుగారు.
ఆహా, ఏహ, ఇగో మాట చెప్పనా, నువ్వు పెట్టింది మైక్ కాదురా మేకు, ఆడి కింద బాకు.
గురుగారు అయితే ఇంకా ముగ్గురు నలుగురిని నేను చేంజ్ చేస్తా, మాకు ఇదైతే అదైతే ఇదైతే అదైతే అంటే ఇంకొక క్వశ్చన్ వేసినాడు గురుగారు. నాకు చిన్న డౌట్ ఉంది దీంట్లో. అంటే వాళ్ళ పాస్టర్ ఓడు, వాళ్ళ పాస్టర్ ఓడు అంటవాడు, ఆ నరేందర్ అంట ఆయన పేరు, నరేందర్ నరేందర్ అంట, లోకల్ గా మాకు లోకల్ మాకు పుట్టినోడే.
అడుగు. అంటే మన పుట్టినాడే.
నేను అదే అన్నా, నరేందర్ అన్నావు కదా, నరేందర్ మీనింగ్ ఏం తెలుసా, నువ్వు మాకు పుట్టినోడివే, నువ్వు మా మాకు పుట్టినోడివే, మా మా మీ అమ్మ మంచిదైతే మా మేము మంచోళ్ళమే, మాకు పుట్టినోడివే నువ్వు. సరే నరేందర్ కానీ సురేందర్ కానీ ఏందర్ అన్నా కానీ నువ్వు కానీ అసలు నువ్వు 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 ఇక్కడికి ఎందుకు వచ్చినావు అని అడిగాను.
ఎవడైతే ఏంటి, మన ఇంద్రియానికి పుట్టిన వాళ్ళలో.
నేను అడిగింది ఏంటంటే గురుగారు, నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి అన్న. అంటే నేను ప్రేయర్ చేయడానికి వచ్చినాను. ఎవరికి ప్రేయర్ చేయడానికి వచ్చినావు అన్న. ఇక్కడ మా ప్రదీప్ అని పిలిచిన, ప్రదీప్ ఓడు మా పెద్దనాన్న రక్తము, మా పెద్దనాన్నకు మా పెద్దమ్మ మా పెద్దనాన్నకు పుట్టినోడాడు, మా రక్తము, మా హిందూ రక్తం, మేము హిందువులము, మా రక్తము, నువ్వు ఎట్లని చేస్తావు అని చెప్పేసి చిన్నగా గొడవ అయింది. ఇంకా తర్వాత మళ్ళీ వాడు క్వశ్చన్ వేసినాడు నాకు, మీ దేవుడు కృష్ణుడు అంటారు కదా, మీ కృష్ణుడికి పదహారు వేల మంది గోపికలు ఉన్నారు. మొన్న రీసెంట్ గా ఇంటర్వ్యూ చూశాను, మీరు దాంట్లో నాకు దానికి ఆ క్వశ్చన్ కి ఆన్సర్ దొరికిపోయింది నాకు దాంట్లో. కృష్ణుడు పదహారు వేల మంది చేసుకున్నది పదహారు వేల అవతారాలలో చేసుకున్నాడు నాయన.
పదహారు వేల మందిని ఒక్కడే చేసుకోలేదు, పదహారు వేల ఆ గోపికల్ని పదహారు వేల అవతారాలలో చేసుకున్నాడు.
రూపాల్లో
సరే చేసుకున్నాడు అనుకుందాము. మా కృష్ణుడు గోవర్ధన పర్వతం ఎత్తినాడు, ఒక చిటికెన వేలుపైన ఎత్తినాడు. మరి మీ ఏ మీ పీసీ ఏం ఎత్తినాడు?
రెండు చెక్కల కింద వేసుకొని చచ్చాడు.
అంటున్నారు. మీరు ఏం చేసినారు? రెండు మేకులు కొట్టుకున్నాడు, ఎక్కినాడు, మీరు ఏదో చేసుకున్నాడు, వాళ్ళ వాళ్ళు ఏం చేసుకున్నారు నాకు అంత క్లారిటీ లేదు, అంత క్లారిటీగా మాట్లాడలేదు అన్న.
ఇది ఇది
ఇంకొకటి, మీరు రాముడు రాముడు అంటారు కదా, రాముడు వాళ్ళ నాన్నకు ముగ్గురు
కాదు కాదు, ఒక్క పాయింట్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
గురుగారు.
ఇప్పుడు నీకు బండి ఉందా?
ఉంది గురుగారు,
ఏం బండి అది?
నాకు పల్సర్ ఉందండి.
పల్సరు. నీకుందా పల్సరు, ఆడికి ఉందా అల్సరు. ఓకే.
గురుగారు
సో క్రైస్తవం క్యాన్సరు, వాళ్ళ దగ్గర ఉన్నది ఆన్సరు, వాళ్ళకి బయట నుంచి వస్తుంది స్పాన్సరు.
చెప్పేసాను నేను. నేను మీరు చెప్పే డైలాగులలో నాకు ఐడియా ఉన్న, నాకు గుర్తున్న అన్ని పంచులు ఇచ్చేసాను నేను.
అయిపోయినా ఇప్పుడు పంచ చెప్పు.
లాస్ట్కి లాస్ట్కి ఏమైందంటే, మీ రాముడు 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 అని దేవుడు రాముడు దేవుడు అని కొలుస్తారు కదా, మరి వాళ్ళ నాన్నకి ముగ్గురు భార్యలు కదా. అంటే రాముడి వాళ్ళ నాన్న దశరథుడు ఎవరైతున్నాడో దేవుడు అని ఎక్కడ చెప్పుకోలేదు, అసలు రాముడే చెప్పుకోలేదు దేవుడు అని, రాముడే ఎక్కడ చెప్పుకోలేదు. మానవ అవతారంలో వచ్చినాడు, మానవ అవతారంలో వెళ్ళిపోయినాడు. దశరథుడి గురించి టాపిక్ ఎందుకు వస్తుంది మీకు? అసలు మీకు ఏమైనా తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా అంటే, అదేదో చెప్పాడు గురువు గారు ఈ సూక్తి ఇది అది అని చెప్పేసి మనకు అవన్నీ తెలియదు బాబు.
కాదు కాదు, విను విను, ఒక్క విషయం చెప్తా విను.
గురువు
మా ఇప్పుడు నీ బండి పల్సర్ కదా, నిన్నెవడైనా ఆ బండి కొనుక్కోమని ఫోన్ చేశారా?
గురువు అవును, లేదు
ఫోన్ ఎవరైనా బతిమాలేరా?
లేదు
ఎవరైనా నిన్ను బెదిరించారా?
లేదు
పోనీ నిన్ను ఎవరైనా అది కొనుక్కోమని నిన్ను ప్రలోభ పెట్టారా?
లేదు గురుగారు,
మరి ఎలా కొనుక్కున్నావు
నా ఇష్టంతో కొనుక్కున్నాను, నా ఇష్టంతో నేను కొనుక్కున్నాను.
అంటే నువ్వు పరిశీలించావు, అవునా?
అవును, నాకు ఈ బండి అయితే బాగుంటది.
పేపర్లో చదివి పేపర్లో చదివి పది మంది దగ్గర చూసి, ఫేస్బుక్లో చూసి ఈ బండి మనకు బాగుంటుందని కొనుక్కున్నావు, అవునా?
అవును గురుగారు,
అది సనాతన ధర్మం.
అవును
పరిశీలించి తీసుకునేది సనాతన ధర్మం.
అవును గురుగారు, అవునండి
ఓకే. మా మన ఇళ్ళ దగ్గరికి వచ్చి, రోడ్ల మీదకి వచ్చి మా యేసు అనే చవటను నమ్ముకోండి, ఆడు కనీసం మీకు పేరు కూడా పెట్టలేడు దరిద్రుడు, ఆడిని నమ్ముకోపోతే మీకు నరకమని బెదిరిస్తాడు, ఆడు సైకోగాడు అని అడుక్కునేది వీళ్ళు, అవునా?
గురుగారు. నేను నేను ఇంటి పక్కన ఉండే వాళ్ళందరినీ గ్యాదర్ చేశానండి. ఇంటి పక్కన మా ఇంటి పక్కన ఉండే వాళ్ళందరూ, మా వదిన వాళ్ళు, మాకందరు, అంటే మా ఇంట్లో మా ఊరు
ఒక్క నిమిషం నాన్న రవి మల్లేష్ నేను పూర్తి చేయని.
గురుగారు
ఇప్పుడు మనం ఈ భూమి మీద ఎవ్వడికి ఆన్సర్, ఎవడికి సమాధానం చెప్పక్కర్లేంది హిందువులు. మనం ఎందుకు చెప్పక్కర్లేదంటే,
అవును గురుగారు
ఇప్పుడు మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి, మా ఇళ్ళ దగ్గరికి వచ్చి ఇది కొనుక్కోండి అని అన్నవాడి దగ్గర మనం బేరం ఆడతాం.
గురుగారు అవును.
నువ్వు జ్యువెలరీ షాపులో, డీమార్ట్లో, విజేతలో బేరం ఆడతావా?
ఆ బేరం ఆడలేము కదా గురుగారు, ఎందుకంటే చెప్ అవును.
బేరం ఆడడం కాదు, కనీసం చేతి సంచికి డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి. అవునా?
అవునండి.
నువ్వు వాడిని క్వశ్చన్ చేయడానికి లేదు. ఎందుకు క్వశ్చన్?
అవును.
ఏ ఎందుకేవో ఇన్ని కొన్నాం కదా ఓ సంచి ఎందుకేవో మూడు రూపాయలు పదమూడు రూపాయల యాభై పైసలు ఏంది పదమూడుకి పదికి అంటావా?
అనలేమండి.
ఎందుకనలేవు?
వాడు డిమాండ్, వాడు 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 వాడు
కాదు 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 నువ్వు నీ అంతట నువ్వు అతని షాపులోకి వెళ్ళావు, డీమార్ట్లోకి,
వెళ్ళాం కాబట్టి. అవును అవును.
కాబట్టి వాడు చెప్పిన రేటుకు నువ్వు కొనుక్కోవాలి.
కొనుక్కోవాల్సిందే.
అవునా?
అవును.
కానీ నీ ఇంటి ముందుకు వచ్చిన కూరగాయలోళ్ళు, పండ్లోళ్ళు, పూలోళ్ళు వాళ్ళ వాళ్ళు నీ నీ దగ్గరికి వచ్చారు.
అవును.
అవునా?
వాళ్ళ దగ్గర బేరం ఆడతాం, వారి ఇంటికి వచ్చారు కాబట్టి మనం బేరం ఆడతాం.
కాబట్టి క్రైస్తవం క్రైస్తవం అనే ముష్టి వ్యభిచార మతస్థులు మన ఇళ్ళ దగ్గరికి వచ్చి అడుక్కుంటున్నారు కాబట్టి మనం క్వశ్చన్ చేస్తాం.
అవును.
ఇప్పుడు రా ఏ విను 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 నేను నమ్మిన రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి ఇతరులు నమ్మకపోయినా పర్లేదు, ఇట్లు మల్లేష్ చెప్పగలవా లేదా?
నేను చెప్పగలుగుతాను. నేను అదే విషయం చెప్పిన వాళ్ళు
రాముడు కాదు, రాధా మనోహర్ చెప్తాడు, మహేష్ చెప్తాడు, జశ్వంత్ చెప్తాడు, శివశంకర్ చెప్తాడు. అవునా?
అయితే అన్నాడు అతను, ఆ పర్సన్ అన్నాడు, మీరు రాధా మనోహర్ దాస్ గారి రాధా మనోహర్ దాస్ గారి ఫ్యానా మీరు అన్నారు. నేను రాధా మనోహర్ దాస్ ఫ్యాన్ కాదు, నేను హిందుత్వం హిందుత్వం ధర్మానికి ఫ్యాన్ని.
ధర్మానికి ఫ్యాన్ని, రాధా మనోహర్ కాదు ఫ్యాను, ధర్మానికి ఫ్యాన్.
రాధా మనోహర్ రాధా మనోహర్ దాస్ గారితో నేను ఇప్పటివరకు మాట్లాడలేదు. అంటే నాకు మీ నంబరు నాకు అతనే ఇచ్చాడు, సరే మీరు ఒకసారి మాట్లాడండి అని చెప్పేసి అతనే ఇచ్చాడు, నా దగ్గర మీ నంబర్ లేదు.
ఆహా, అబ్బో.
అయితే ప్రణవానంద దాస్ గారు కూడా నేను వింటుంటాను ప్రవచనాలు, ప్రణవానంద దాస్ గారిని బాగా బాగా వింటుంటాను.
సో నాన్న ఇది పూర్తి చేస్తా.
చెప్పండి.
ఇప్పుడు మనం మాత్రమే ఇతరులను క్వశ్చన్ చేయడానికి హక్కు ఉంది, మనం ఎవరు చేయకూడదు.
అవును అవును
ఎందుకంటే మనం అడుక్కోవట్లే, వాళ్ళు అడుక్కుంటున్నారు కాబట్టి.
అవును అవును.
ఇప్పుడు రాముడిని నమ్మకపోయినా, కృష్ణుని నమ్మకపోయినా, శివుని నమ్మకపోయినా మాకు అభ్యంతరం లేదు, మేము చెప్పాం.
అభ్యంతరం లేదు.
యేసు అనే చవట్ని నమ్మకపోయినా పర్వాలేదు అని ఏ క్రైస్తవుడైనా చెప్తే మనకు వాడితో గొడవ లేదు.
నేను అదే చెప్పానండి, చెప్పిన నెక్స్ట్ డేనే వీకౌట్
కాబట్టి నా బొక్కలో బైబిల్, నా బొక్కలో బైబిల్ మాకు అక్కర్లే.
చెప్పిన నెక్స్ట్ డేనే చెప్పిన నెక్స్ట్ డేనే వీకౌట్ అయిపోయినారు. ఆ మైకులు
అయిపోయా, వికెట్ పడిపోయి వికెట్ అయిపోవాలి, బకెట్ మీద తంతేనా? తర్వాత తెలుసుగా, తర్వాత తెలుసు.
ఆ మైకులు తీసేపిచ్చాను, ఆ మైకులు తీసేపిచ్చిన, ఇక్కడ స్టార్లు కట్టినారు, రెండు మూడు స్టార్లు కట్టినారు, దానిపైన స్టార్లు తీసేపిచ్చిన, అన్ని మొత్తం తీసేపిచ్చి ఇప్పుడు ఆ పర్సన్ ఎవరైతే మా అన్న ఉన్నాడో దాన్ని కూడా వేకౌట్ చేయించేసి వేరే ఒక ముసలి ఆవిడ ఉంటుంది, ఆమె ఉండమని చెప్పిన, దాన్ని
ఏ మొత్తం తగలెట్టి వాళ్ళు తీవించడమైంది. అది అది ఇది కొట్ట జశ్వంత్ కొట్టు అది.
ఆమెకి ఇచ్చేయమని చెప్పిన. ఇదొక ఇన్సిడెంట్. ఇంకొక ఇన్సిడెంట్, ఇది ఇంటర్వ్యూలో చెప్తే బాగుంటుందని నేను అనుకున్నా, కానీ చెప్తాను మీకు.
ఏ నువ్వు చెప్పు, నువ్వు మళ్ళీ చెప్పు. ఇప్పుడు నువ్వు చా కాదు, నువ్వు దాదాపు నాతో మాట్లాడడానికి ఎన్ని రోజులు ట్రై చేస్తున్నావు
అయితే ఏంటంటే నేను నేను one one month one month నుంచి ట్రై చేస్తున్నాను.
దాదాపు? అవునా?
అవునండి.
నువ్వు చేసినప్పుడు నాకు ఖాళీ ఉండదు.
అవును
ఇప్పుడు కూడా ఇదిగో నేను బ్యాగులు సర్దుకుంటా నీతో మాట్లాడుతున్నా. ఏం చేయాలి జీవితం? అయ్యో పాపం ఈ పిల్లోడు చేస్తున్నాడు, నాకు కుదరట్లే, అసలు నీ మీద కోపం కూడా వచ్చింది.
గురుగారు, మీతో మాట్లాడాలి, మీతో మాట్లాడాలి, మీతో కూర్చోవాలి.
ఏం చేయలే, నువ్వేం ఫోన్ మీద ఫోన్ చేస్తావు, నాకేమో ప్రయాణాలు.
నేను ఎప్పుడైతే నాకు పోలీస్ స్టేషన్ కి ఇదన్నీ ఈ క్వశ్చన్ చేసినాడో ఆ టైంలో కాల్ చేశాను గురుగారు నేను. అంటే ఇది చెప్దామని చెప్పేసి ఆ టైంలో కాల్ చేశాను.
పాప ఇది బయట పెట్టు. పోనీ ఏదైతే కానీ మొత్తానికి నువ్వు సాధించావు కదా.
సాధించేసిన, తీసేసిన, వాళ్ళని తీసేసిన.
ఏ నువ్వు మగాడే.
ఇంకొకటి నాకు మీ మీతో ఇంకొకటి షేర్ చేసుకోవాలి ఏంటంటే అది ఇంటర్వ్యూలో షేర్ చేసుకుంటే బాగుంటుందని. ఏం లేదు, నేను టెంపరీగా డ్రైవింగ్ కూడా వెళ్తుంటా.
ఏంటది?
నాకు ఇన్నోవా కూడా ఉంది, డ్రైవింగ్కి వెళ్తుంటాను నేను.
వెరీ గుడ్,
అంటే కిరాయిలు వచ్చినప్పుడు కిరాయిలకు పోతుంటాను కదా గురుగారు.
very వెరీ గుడ్.
ఆ గురువు వెళ్ళినప్పుడు వాళ్ళు సమ్ క్రిస్టియన్స్, వాళ్ళు వాళ్ళు క్రిస్టియన్స్, మనం ఎవరమైనా డబ్బుల కోసం పోతున్నా కిరాయి పోతున్నారు, వాళ్ళు క్రిస్టియన్స్. సరే వాళ్ళు వాళ్ళు ఏదో పెట్టుకున్నారు. నేను ఫస్ట్ నేను ఓపెన్ చేయగానే నాది అయితే అయితేనే మీద మీ మీదైనా ఓపెన్ అయితే, లేదంటే ప్రణవానంద దాస్ గారి దాన్ని ఏదైనా ఓపెన్ అయితే, అంటే నేను నా నేను నా సిస్టంలో నేను అట్లా ఫీడ్ చేసి పెట్టుకున్నాను. సరే మీది వస్తుంది, మీది వస్తుంది, సరే తీసేయమ్మా, తీసే వేరే సినిమా పాటలు పెట్టు అన్నారు. సరే వాళ్ళు ఇష్టం మీరు పెట్టుకోండి, మీరు కనెక్ట్ చేసుకోండి పెట్టుకోండి అన్నారు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళు సినిమా పాటలు పెట్టుకున్నారు. తర్వాత వాళ్ళ ప్రభు ఏదో పెట్టుకున్నారు, మా ప్రభు, మా యేసు ప్రభు, రా ప్రభు, ఆ ప్రభు, ఈ ప్రభు, ఏ రిబ్బక్క ఉంది కదా, ఏసే నా మొగుడు, ఏసే నా అది, ఏసే నాది పెట్టుకున్నారు.
దేవుడి పక్కన పెట్టు.
నేను చెప్పిన నాకు డిస్టర్బెన్స్ ఉంది, కొంచెం ఆ పాటలు లేకుండా సినిమా పాటలు కానీ పెట్టుకోండి అని చెప్పిన. లేదు మా ప్రభు మమ్మల్ని సేఫ్ గా తీసుకెళ్తాడు, మా ప్రభు మమ్మల్ని సైలెంట్ గా తీసుకెళ్తాడు అనేసరికి నేను ఒక మధ్యలో తీసుకెళ్లి ఘాట్ సెక్షన్ లో శ్రీ శ్రీశైలం నుంచి కుబ్బం కబ్బం వెళ్ళాలి వాళ్ళు. శ్రీశైలం అడుగులు దాటిన తర్వాత నేను కారు ఆపేసిన, కావాలని ఆపేసిన కారు ఆపి నేను పక్కకి వెళ్ళినా కూర్చున్నా, మీ ప్రభువుని వచ్చి కారు తీసుకుపోమని చెప్పు అని చెప్పాను. మీ ప్రభు మీ ప్రభువుని రమ్మని చెప్పండి,
మల్లేష్ దాల్ మొగుడు, మల్లేష్ దాని మొగుడు, ఇది సాంగ్ ఇప్పుడు.
మీ మీ ప్రభువుని వచ్చి కారు తీసుకుపోమని అమ్మ, కారు స్టార్ట్ అవ్వట్లేదు తీసుకుపోమని. నేను ఆపేసి మీ ప్రభువుని వచ్చి తీసుకెళ్ళమని చెప్పండి. ప్రభు ప్రభు మాట్లాడితే ప్రభు అంటారు, మా జీసస్ అంటున్నారు, ఏ స్పీడ్ బ్రేకర్ వచ్చినా ఆలేలు అంటున్నారు, అదంటున్నారు అంటున్నారు. మీ ప్రభువుని వచ్చి తీసుకుపోమని చెప్పమ్మా, నేను టీ తాగుతా లోపు మీ ప్రభువుని వచ్చి తీసుకుపోమని చెప్పండి, నేను ఇంటికి వచ్చిన తర్వాత కారు తీసుకుంటున్నా. ఆ అట్ట ఎట్లయితుంది, మీ మిమ్మల్ని మాట్లాడుకొని వచ్చిందంటే మీరు ప్రభు గిబ్బు అంటే నేను రాను అమ్మా, సినిమా పాటలు అన్నారు, సినిమా పాటలు అన్నారు.
అద్ది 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 మింగండి మింగండి గొర్రెలను మింగండి.
వన్ టూ అవర్స్ అక్కడ ఆపేసిన, టూ అవర్స్ అక్కడ ఆపేసిన తర్వాత సరే బాబు నీ ఇష్టం ఉన్నది గురుగారు,
ఆహా ఆహా ఆహా, కాదు కాదు, మల్లేషు స్టీరింగు పవరు, గొర్రెలకు వచ్చింది శివరు, కొండల పక్కనున్నది రివరు, మల్లేషు మా మంచి క్లెవరు.
అంతా మీ ఆశీస్సులు, అంతా మీ ఆశీస్సులు గురుగారు, అంతా మీ ఆశీస్సులు.
పడగొట్టావు వాళ్ళకి టవరు. వెరీ గుడ్ వెరీ గుడ్. అద్ది
ఒక ఒక టూ అవర్స్ తర్వాత ఇంకా నీ ఇష్టం బాబు, నీ ఇష్టం ఉన్నది పెట్టుకోండి అని చెప్పేసి తర్వాత వచ్చేటప్పుడు కూడా నేను మళ్ళీ అదే హిందుత్వం గురించి
అద్ది అద్ది అటుల మింగవలెను గొర్రెలను.
అదే హిందుత్వం గురించి పెట్టినా, అదే మీ ప్రవచనాలు పెట్టినా, మీ ప్రణవానంద దాస్ గురువు గారి పెట్టినా, మీ ప్రవచనాలు పెట్టే వరకు ఒక్క మాట వాళ్ళు.
ఎంత కర్మ, ఎంత దారుణం! గొర్రెలకి ఇంతకంటే శిక్ష ఉందా?
రాధా మనోహర మాటలు వింటూ ప్రయాణం చేయాల గొర్రెలు.
ప్రయాణం చేయించాను.
అయ్యో హతవిధి,
ఆరు గంటలు ఆరు గంటల ప్రయాణం చేయించిన వాళ్ళతో ఆరు గంటల ప్రయాణం మీ మీ ప్రవచనాలు వింటూ విన్నదే వినిపిస్తూ విన్నదే వినిపిస్తూ విన్నదే వినిపిస్తూ అట్లనే
అయ్యయ్యో ఎందుకు నాన్న పాతిక వేల వీడియోలు ఉంటే పాపం కదా, వెరైటీ అన్నా ఉండాలి కదా నాన్న. ఒకే సుత్తితో కొడితే అలాగా పాపం.
అంటే దాంట్లో మాకు కొంచెం మసాలా మసాలా కావాలి కదా గురుగారు, మాకు కొంచెం మసాలా కావాలి కాబట్టి కొన్ని ఇంటర్వ్యూలలో మసాలా ఉంటది, ఆ మసాలా వాళ్ళకి తలగాలి కాబట్టి మేము పెడతాం అట.
మసాలా నా సాలా మసాలా. అవు అది అది ఆహా సూపర్ నాన్న.
అది అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రణవానంద దాస్ గారి మంచి కొంచెం కూల్గా ఉంటది కాబట్టి అది పెట్టి
కొంచెం కూల్ ఆయన పాపం పుణ్యాత్ముడు, మన టైపు కాదు.
ఆయన కొంచెం కూల్ ఉంటది కాబట్టి మళ్ళీ ఆయన అయిపోయిన తర్వాత మళ్ళీ మీది మీది కొంచెం మసాలా కలిపి ఉన్న ఇంటర్వ్యూ మళ్ళీ మీది.
సంచిదే.
అలా ఆరు గంటలు పెట్టిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత బాబు ఆ సరే తప్పు అయిపోయింది. దాంట్లో ఒక ఇద్దరు హిందూస్ ఉన్నట్టున్నారు, అటు ఇటుగా ఉన్నట్టున్నారు. ఆ గొర్రెలు రెండు అటు ఇటు ఉన్నట్టున్నాయి, సగం సగం ఉన్నట్టున్నాయి.
సగం సగం
అవి రెండు గొర్రెలు అటు ఇటుగా ఉన్నట్టున్నాయి. ఆ రెండు గొర్రెలు పోనీలే బాబు వాళ్ళు ఏదో వాళ్ళంతే వాళ్ళని ప్రభు తీసుకెళ్తాడు ప్రభు తీసుకెళ్తాడు తీసుకెళ్ళమన్నా మా ప్రభువుని, మరి మీ ప్రభువుని వచ్చి తీసుకుపోమని చెప్పండి. నేను జై శ్రీరామ్, నేను శ్రీరామ భక్తుని, నేను జై శ్రీరామ్ నేను తీసుకుపోతా, నేను జై శ్రీరామ్ అంట హరే కృష్ణ హరే రామ అంట నేను అనుకుంటూ నేను తీసుకుపోతా, మీరు మరి హల్లెలూయా అనుకుంటే మీరు తీసుకెళ్ళండి అమ్మా అని చెప్పినా. నా కారు ఇచ్చేస్తా మీరు తీసుకెళ్ళండి అనగానే లేదు బాబు ఇంకా నీ ఇష్టం నీ ఇష్టం ఉన్నట్టు చేయండి నీ ఇష్టం ఉన్నట్టు చేయండి.
అది
ఒక టూ అవర్స్ నిలబెట్టి మిగతా సిక్స్ అవర్స్ మొత్తం మీ ప్రవచనాలతో తీసుకొచ్చిన వాళ్ళని.
ఆహా
దాంట్లో ఒక ఇద్దరు మన దాంట్లోకి వచ్చినారు, గర్వాపస్ చేసిన
ఆహా ఏంత ఎంత నెమ్మదిగా చెప్తావు?
రెండు ఫ్యామిలీలను గర్వాపస్ చేసిన. ఇంకొక ఫ్యామిలీ ఉంది నా విలేజ్ లో నా ఊర్లో, దాన్ని కూడా గర్వాపస్ తొందరలో చేస్తాను, అతి తొందరలో గర్వాపస్ చేస్తాను
చెయ్యి ఖచ్చితంగా నాన్న. నువ్వు నాకు, నేను ప్రస్తుతం విజయవాడలో ఉన్నా, మళ్ళీ హైదరాబాద్ నెలాఖరికి అట్లా వస్తాను.
గురుగారు.
నువ్వు ఇరవై ఐదు దాటాక నేను నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి చెయ్యి.
నేను నేను ఇంటర్వ్యూలో కాల్ మాట్లాడతాను గురుగారు. నేను కూడా రేపు సాయంత్రం
అందుకే అంటే నేను ఎత్తాను కదా నాన్న ఫోను, నాకేమో ఈ ఎప్పుడు పరుగులు అయిపోతుంది కాబట్టి ఆ నెంబర్కి ఫోన్ చేయి, ఇంటర్వ్యూలో ఖచ్చితంగా చెప్పు.
రేపు సాయంత్రం రేపు సాయంత్రం మళ్ళీ నేను కిరాయికి వెళ్తున్నా. ఎలా అంటే రామేశ్వరం, రామేశ్వరం టు గోకర్ణ, గోకర్ణ నుంచి కర్ణాటక, కేరళ, తమిళనాడు, కాశీ చూసుకొని ఇలా నాకు రేపు ఉంది ఒక ఫిఫ్టీన్ డేస్ టూర్ ఉంది.
ఓ ఓ ఓ అద్భుతం అద్భుతం.
మన కుంభమేళకు మూడు సార్లు వెళ్ళిన కిరాయి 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 పర్పస్లో వెళ్ళినా మనం ఆ కిరాయి పర్పస్లో మూడు సార్లు వెళ్ళినా.
అమ్మో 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 అమ్మో, నువ్వు తోపు నాన్న, నువ్వు తోపు. వెరీ వెరీ గుడ్ నాన్న.
సరస్వతి టెంపుల్, ఆ సరస్వతి అమ్మవారి వాళ్ళు బ్రాహ్మణ్స్ మొత్తం మనకే మనకే చెప్తుంటారు అనమాట. వాళ్ళ రిలేషన్స్ అయినా మనకే చెప్తుంటారు, కిరాయిలు ఏమన్నా మనకే చెప్తుంటారు. ఇక ఖాళీగా ఉన్నప్పుడు వెళ్తుంటాం అనమాట. అప్పుడప్పుడు ఇలాంటి గొర్రెలు తగులుతుంటాయి.
మరి తగులుతాయి బుర్ర తక్కువ గొర్రెలు.
తగిలినప్పుడు మనం మనం ఇచ్చే ఇంజక్షన్లు మనం ఇస్తూ ఉంటాం అనమాట వాళ్ళకి.
ఇవ్వాలి ఇవ్వాలి వ్యాక్సిన్ ఇవ్వకపోతే క్రైస్తవం అనే రోగానికి విరుగుడు ఉండదుగా.
దాని దానికి ఒక్కటే ఫ్యామిలీ ఉంది గురుగారు, అది ఆయన పాస్టర్ అంట ఆయన.
ఎవడైతే అండి అంత మన పుట్టినలే, బైబిల్ ఆడితో చదివిచ్చేస్తే అయిపోద్ది.
అదే అదే వెళ్ళాలి. నేను నేను నాకు నాకు వెళ్ళడం వీలు అవ్వట్లేదు గురుగారు అక్కడికి.
ఇప్పుడు ఇప్పుడే ఒక గొర్రె వాడి పేరు సురేష్.
ఆ గురుగారు. గురుగారు
వాడు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే బైబిల్ మొత్తం చదవ చదివే చదివేవా అన్న. చదివాను అన్నాడు. మీ ఆవిడతో చదివిస్తావా అన్న. చదివిస్తాను అన్నాడు. కొంచెం చదువు నువ్వు అన్న. అది హెచ్కేల్ అనో చాప్టర్ ఉంది, హెచ్కేల్ హెచ్కేల్
గురుగారు అన్ని తెలియదుగా గురుగారు మాకు కదా.
పర్లే, నేను చెప్తున్నా. అందులో ఇరవై మూడో చాప్టర్ కొంచెం చదువు అన్న.
ఆ గురుగారు
అది చదివేటప్పుడు వాడికి వాటిని పిసికను, వాటిని నొక్కెను అని ఉంది.
ఇంటర్వ్యూలో కూడా చెప్పారు కదా గురుగారు, ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు కదా, మీరు చదవండి మీ చెల్లెలతో చదివించండి అని చెప్పారు.
చెప్పాను కదా. ఇక్కడ చూడు మా జఫ ఏ మగవాళ్ళు కూడా చదవలేరు. ఏంట్రా ఈ పిసుకుడు ఏందిరా ఇది, మీ ఆవిడతో దీన్ని చదివించి వీడియో పెట్టరా అన్న.
అవునవును సార్, సుమన్ టీవీలో సుమన్ టీవీలో చెప్పారు కదా మీరు, అదేదో చెప్పి దాన్ని ఆ వచనం చదవమనండి అంటే నేను చదవను, మీరు చదవండి అంటే నేను చదవలేను రా బాబు, మీ మగాళ్ళు ఏది ఆ గొర్రెనే ఒక గొర్రెనే వచ్చి ఇంటర్వ్యూ చేసింది మిమ్మల్ని, ఆ గొర్రెకే చెప్పినారు కదా మీరు, ఆ ఇరవై మూడో చెప్పలేదు మేము చదవలేము అని చెప్పేసి చెప్పినారు కదా.
నానా నానా అవు ఆ గొర్రె కూడా చెప్పలేదుగా. ఈ దేవుళ్ళు అన్నీ అందజేసి అదే హోమం దాంట్లో. నాన్న నాన్న నాయన చాలా సంతోషం నాన్న, నేను వస్తాను నాన్న. మళ్ళీ
ఇంకొకరున్నారు గురువు గారు, ఆ ఒక్కరిని కూడా గర్వాపతి చేసిన తర్వాత మాట్లాడతాను.
పూర్తి చేసాయి. గుడ్ బాయ్, లవ్ you నాన్న.
గర్వాపతి చేస్తాను ఖచ్చితంగా చేస్తాను.
నీలాంటి వాళ్ళు కావాలి. మళ్ళీ గొర్రెలకి చేయి పెళ్ళి, వాళ్ళు వెనక్కి రావాలి మళ్ళీ మళ్ళీ.
ఎందుకు
మనకొద్ది దరిద్రపు క్రైస్తవ లొల్లి.
మీ ఆశీస్సులు మాతో మాకుంటే మేము
నువ్వు just go head, use head, break their head, merge them in the mud.
చాలు చాలు చాలు, అది చాలు గురువు.
Go head అంతే. జై శ్రీరామ్. అందులో నాన్న నీకు హోలీ శుభాకాంక్షలు, ఇవాళ చైతన్య మహాప్రభు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు
మీకు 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 కూడా నా గురువు గారు పాదాభివందనాలు.
నాన్న. చాలా సంతోషం నాయన.
Thank you thank you
నా బ్యాగ్ సర్దుకోవడం అయిపోయింది, గొర్రెలతో గుద్దుకోవడం అయిపోయింది. జై శ్రీరామ్. అమ్మ రామ నాయన.
thank you thank you గురువు గారు. మళ్ళీ నేను కాల్ చేస్తా, మళ్ళీ మీకు వీడియో చేస్తా.
అలాగే నాన్న బంగారు.
మీరు కాల్ చేసే లోపు ఇది గర్వాపతి చేస్తాను, ఖచ్చితంగా చేస్తా గర్వాపతి.
జై శ్రీరామ్ నాన్న. చెయ్యి చేయి నాన్న, చేయి నాన్న. జై శ్రీరామ్ నాన్న బంగారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అమ్మ, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్.
Thank you thank you గురువు గారు, మీరు కాల్ చేసినందుకు మళ్ళీ ఒకసారి మీకు పాదాభివందనాలు గురుగారు.
అలాగే నాన్న బంగారు. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ.
హరే కృష్ణ హరే.